Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana TV కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. Amen, amen.
Praise the Lord, hallelujah. ప్రభుయేసుక్రీస్తు నామములో Yesulone Rakshana TV వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ వందనాలండి. బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పి చెప్పబడుతున్న వాక్యం అనుసరించి నడుచుకుని నిత్యరాజ్యానికి వారసులు ఉండాలని చెప్పి మేము ఎంతో కోరుకుంటూ నిత్యం మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వస్తున్నాం. మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలు, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవాలని హెచ్చరిస్తున్నాను. ఇది మంచిది, మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమైనది. చిన్న ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రేక దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇదిగో తండ్రి, చదవబడిన వాక్యం ప్రకారంగా దేవా మేము ఎలా ప్రార్థన చేయాలో నాయన ఈ వాక్యం ద్వారా మీరు తెలియజేస్తున్నారు. ఈ వాక్యం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడి మీరే మహిమ పొందమని, మీరు మాత్రం మాట్లాడమని ప్రజలకు అనేకులకు ఉపయోగకరంగా ఉండేట్టు సహాయించి యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి భక్తుడు పౌలు తిమోతి రాసిన పత్రికలు తెలియజేస్తూ రాయిచి ఏమంటున్నా అంటే, మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం మరి రాజుల కోసం, అధికారుల కోసం, మనుషులందరి కొరకు ప్రార్థన, యాచన, కృతజ్ఞత చెల్లించాలని చెప్పి తెలియజేస్తున్నటువంటి విధానం మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతలు చెల్లించాలని చెప్పి తెలియజేస్తున్నాడు. రాజుల కోసం, అధికారులందరి కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలు, యాచనలు. ప్రార్థన అనగా దేవుని అడగటం, యాచన అడుక్కోవటం, కృతజ్ఞత అనగా దేవుడు చేసిన దానికి నిశ్చయంగా చేసని చెప్పి మనం స్తుతులు చెల్లించటం. ఇది మంచిదంట, దేవుని దృష్టికి అనుకూలమైంది అని ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ రాజులు కోసం, అధికారుల కొరకు ఎందుకు ప్రార్థన చేయాలి మనం? ఎందుకు చేయాలంటే, మరి పాత నిబంధన గ్రంథంలో ఉన్న రాజుల గురించి చూసినట్లయితే ఇశ్రాయేలు రాజులు, మరి యూదుల పరిపాలించిన రాజులు అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వాళ్ళు ఎంతగానో దేవుడి సహాయంతో మరి అనేక రాజ్యాలు జయించి ఎంతో నెమ్మదిగా ప్రజలు ఉన్నట్టుగా చూస్తున్నాం. ఆ రాజులు పాపం చేసినప్పుడు మరి దేవుడే శత్రువుల చేతికి వారిని అప్పచెప్పినట్టుగా మనం ఇశ్రాయేలు చరిత్రలో, మనం రాజుల చరిత్రలో చూస్తున్నాం. కాబట్టి ఈ రాజుల కోసం, అధికారుల కొరకు ప్రార్థన చేయాలని చెప్పి లేఖనంలో తెలవాల్సింది. ఎందుకు చేయాలంటే మనము సంపూర్ణ భక్తి కలిగి, మాన్యత కలిగి, నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తం. క్రైస్తవులు అనగా లోకానికి ఉప్పు వలె ఉండమంచి మత్తయి సువార్త 5:13 వచనం చూస్తున్నాం. మీరు లోకానికి వెలుగు అంటున్నాడు. కాబట్టి క్రైస్తవులు అనగా లోకం కోసం, దేశం కోసం, మనుషులందరి కొరకు ప్రార్థించేవారిగా, కొవ్వొత్తి వలె కాలుతూ కరుగుతూ వెలిగించేటువంటి వారిగా క్రైస్తవులు ఉండాలని చెప్పి ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. చూసినట్టయితే అసలు అధికారులు ఎవరు, అసలు ఎలా అధికారం కలుగుతుంది, తర్వాత ఎవరెవరిని దేవుడు తన భక్తుల్ని ఎవరెవరిని ఎట్టి రీతిలో నియమించింది మనం వాక్యం ద్వారా కూడా క్లుప్తంగా చూసుకుందాం. అసలు చూసినట్టయితే ఈ రాజులను నియమించేది ఎవరంగా దానియేలు గ్రంథం 2 అధ్యాయం 21 వచనంలో ఆయన కాలములను సమయాలను మార్చువాడయ్యుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉండేవాడు, వివేకులకు వివేకమును జ్ఞానులు జ్ఞానం అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఆయనంట కాలాలు సమయాలు మార్చే దేవుడు. అంతేకాకుండా రాజులను నియమించేవాడు ఆయనే, త్రోసివేసేవాడు ఆయనే. ఆయనకి ఇష్టమైనటువంటి వారిని ఆయన నియమిస్తాడు రాజులను. అంతేకాకుండా త్రోసివేసే దేవుడు కూడా ఆయనే. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితులు మనం చూస్తున్నాం కదా, మంచి నాయకుల కోసం మనమందరూ సుఖంగా ఉండేలాగా. ఎందుకంటే ఆ వచ్చే నాయకులు దేవుని భయముతో భయభక్తులతో ఉండి మంచి పరిపాలన చేయాలంటే వారికి జ్ఞానం కోసం మంచి నాయకులు మనకు దయచేయమని మనం ప్రార్థించవలసిన వారుగా ఉంటున్నాం. క్రైస్తవుల యొక్క బాధ్యత. ఆనాడు రాజులు 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఇలా అనేక సంవత్సరాలు పరిపాలన చేశారు. కానీ మరి సౌలు రాజు మొదలుకొని దావీదు వీళ్ళందరూ కూడా, సొలొమోను రాజు వీళ్ళందరూ కూడా చూస్తే, కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తే చాలా తక్కువ. అనగా దానియేలు గ్రంథంలో మనం ఒక విషయం చూసినట్లయితే దానియేలు భక్తుడు రాజభోజనాన్ని తృణీకరించినప్పుడు శాకాహారం మాత్రమే, విగ్రహాలకు అర్పించిన భోజనం రుచికరమైనది మాకు వద్దు అని దేవుని భయంతో వాళ్ళు శాకాహారం మాత్రం భోజించినప్పుడు పదంతల జ్ఞానం దేవుడు వారికి ఇచ్చినట్టుగా మనం దానియేలు గ్రంథం 1వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, 10 రెట్ల జ్ఞానం దేవుడు వారికి ఇచ్చాడు. అంత మాత్రం కాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, రాజుగారి కలగాని కళ మర్చిపోయినప్పుడు ఆ జ్ఞానులందరినీ చంపేయాలని చూసినప్పుడు చూస్తే దానియేలు తన స్నేహితులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ మర్మాన్ని బయలుపరిచినప్పుడు అందులో ఒక శ్రేష్టమైనటువంటి ఒక పెద్ద భయంకర విగ్రహం కనబడుతుందన్నమాట. తల బంగారం, మరి భుజములు వెండి, తొడలో ఇత్తడి, తర్వాత మోకాలు ఇనుము, పాదాలు చూస్తే మట్టి ఇనుము కలిసినటువంటి విధానం అక్కడ చూస్తున్నాం. అయితే దేవుని బిడ్డలారా, అది రాజుగారికి చెప్పాడన్నమాట. చెప్పి ఏం చెప్తున్నాడంటే, ఇదిగో రాజా, తల రాజువైనటువంటి రాజ్యం అధికారాన్ని దేవుడు మీకు ఇచ్చినాడు, మీ పరిపాలన బంగారం లాగా ఉంటుందని. తర్వాత మీ తర్వాత మాదీలు పారసీకులు మరి వెండి భుజములు ఆ దానికి సాదృశ్యంగా చెప్తారనమాట. అది జరగబోయేదాన్ని దేవుడు మీకు ముందుగా చూపించినట్టుగా చెప్తారు. మరి తర్వాత మీ తర్వాత ఒక రాజ్యం వస్తుంది, గ్రీకు సామ్రాజ్యం వస్తుంది, అది ఇత్తడి. తర్వాత రోమీయులు వస్తారు, ఇనుము కఠినంగా వారి పరిపాలన ఉంటుంది. యేసుక్రీస్తు వారి సిలువేసిన సమయంలో రోమీయుల పరిపాలన ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం పరిపాలన ఏంటంటే దేని బిడ్డలారా, ప్రజా పరిపాలన, ప్రజలు ఎన్నుకోవటం నాయకుల్ని. అది 5 సంవత్సరాలకు ఒకసారి. ప్రస్తుతం ఎన్నికల సమయంలో మనం ఉంటున్నాం. చూస్తే ప్రజలే ఎన్నుకోవాలి, కానీ అధికారం ఇచ్చేది, ఆలోచించి చెప్పేది దేవుడే, నియమించేది ఆయనే. కాబట్టి మంచి నాయకుల కోసం మనం ప్రార్థన చేయాలి. మంచిగా పరిపాలన చేసేటువంటి మరి నాయకుల కోసం మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ చూస్తే ఆ రాజుల కాలంలో పరలోకమందు దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరి ఎవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యమున్నిటిని పగలగొట్టి నిర్మూలం చేయును గాని అది యుగయుగములో నిలుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ చివరి టైంలో మనం ఉన్నాం. ప్రస్తుతము బబులోను పరిపాలన బంగారం, అలాగే తర్వాత మాదీలు పారసీకుల రాజ్యం అయిపోయింది, మరి గ్రీకు సామ్రాజ్యం అయిపోయింది, యేసుక్రీస్తు సిలువేసిన టైంలో రోమా పరిపాలన అయిపోయింది, చివరికి ఇప్పుడు పాదాల పరిపాలన. ఆ చివరి దశకు వచ్చాను మనం, యుగాల అంతంలో ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రాజ్యం అంట ఈ సమయంలో దేవుడు చేతి సహాయం లేక తీయబడిన రాయివలే ప్రభుయేసుక్రీస్తు వారు రాబోతున్నారు. ఆయన ఈ రాజ్యాలన్నీ పొడిగా చేసేసి ఆయన ఒక రాజ్యాన్ని స్థాపిస్తారు. ఆయన సంఘాన్ని ఎత్తుకెళ్ళి 7 ఏళ్ల మధ్యాకాశం విందు జరిగిన తర్వాత వీళ్ళ నీతి పరిపాలన చేస్తారు. ఆ రాజ్యము దాన్ని పొందగిన వారికే చెందుతుంది. చూస్తే ఆ రాజ్యంలోకి ఎవరు వెళ్తారంటే మారు మనసు పొంది యేసుక్రీస్తు వారిని నమ్ముకుని బాప్తీసం పొందుకుని వాక్యానుసారంగా ఎవరు నడుచుకుంటారో వారికి మాత్రమే ఆ రాజ్యంలో యుగయుగాలు ఉండే రాజ్యం పోగొట్టుకుంటున్నారు చాలామంది. ఈ లోక రాజ్యం కోసం, ఈ 5 ఏళ్ల పరిపాలన కోసం చాలామంది నాయకులు చేయరాని పనులన్నీ చేస్తూ ఆయనకు ఆయాసకరమైన పనులు ఎంతోమంది చేయటం నాయకులు మనం ఈరోజు చూస్తున్నాం. అయితే దేవుని బిడ్డలారా, నాయకులు తప్పు చేస్తే ఆ దేశం మీదకి, రాష్ట్రం మీదకి మరి రకాలైనటువంటి ప్రళయాలు వస్తాయి. మన పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది రాజుల గురించి చరిత్రలు మనం చదువుకున్నాం. కాబట్టి మంచి నాయకుల కోసం మనం ప్రార్థన చేయాలి. అయితే ఈ అల్పకాలం 5 సంవత్సరాలు రాజ్య పరిపాలన కోసం ఎన్నో తప్పులు చేస్తున్నారు నాయకులు లేని వారు చాలామంది చూస్తున్నాం. కొంతమంది మంచిగా నీతిగా పరిపాలన చేసేవాళ్ళు ఉన్నారు. అయితే దేవుని బిడ్డలారా, అసలు అంట ఒక నాయకుడు అంట ఒక పంచాయతీ ఎన్నికల్లో అందరికీ చెప్పి ఓట్లు వేపిస్తూ తన ఓటు వేసుకున్న టైంకి మర్చిపోయాడంట. కరెక్ట్గా అవతల వ్యక్తికి ఈయనకి డ్రా అయిందంట. లాటరీ తీస్తే ఇతను కాకుండా అవతల వ్యక్తికి గెలిచాడంట. ఇదేంటా అని ఆలోచిస్తే తన ఓటు తను వేసుకోవటం మర్చిపోయాడంట. చూసారా, ఆ ఓటు వేసుకుంటే అతను ఒక ఓటుతో గెలిచేవాడు, డ్రా తీస్తే అవతల వాడు గెలిచాడు. చూసారా, చాలామంది నాయకులు ఏం చేస్తారంటే మరి అసలే నిత్యరాజ్యం కోసం ప్రయత్నం చేయట్లా. చూడండి, దానియేలు ఆరాధ్యంలో ఏ తప్పు లోపం లేనివాడుగా ఉన్నాడు. రాజభోజనం తృణీకరించాడు. దేవుడి జ్ఞానం పొందుకుని ఆ బబులోను సంస్థానంలో అతి శ్రేష్టమైనటువంటి ప్రధానమంత్రి స్థానంలో ఉన్న 120 మందిలో ముగ్గురు ముఖ్యులు, ముగ్గురులో దానియేలు ప్రధానుడు. దానిలో ఏ తప్పు లేదు. సింహాల బోలేస్తానని తెలిసినా కానీ ప్రార్థన తను చేయటం ఆపల. ప్రార్థన చేస్తే 30 రోజులు రాజుకు తప్ప మరి ఎవరికి మనం చేసినా కానీ సింహాల బోన్లేస్తారని తెలిసినా కానీ మరి దానియేలు ప్రార్థన చేయటం మానల. ప్రాణం కంటే ఎక్కువగా దేవునికి భయపడేవారుగా ఉండాలి. కనుక దానియేలు దేవుడు అతి శ్రేష్టమైన పదవిలో ఉంచాడు, నియమించాడు ఆయనే కదా. కానీ ఈ లోక రాజ్యాల కోసం దేవుని నీతిని నియమాన్ని వదిలేసి మరి విగ్రహాలు సాగిలపడే నాయకులు ఎంతోమంది మనం ఈరోజు చూస్తున్నాం. ఆ ఒక్క ఓటుతోటి అతను ఓడిపోయినట్టుగా ఈ లోకములో అల్పకాలం మరి ఈ లోక రాజ్యాల కోసం నిత్య రాజ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. అటువంటి నాయకుల కోసం మనం ప్రార్థన చేయాలి. నిజమైన దేవుని తెలుసుకుని నీతి పరిపాలన చేసేలాగా మరి మనం ప్రార్థన, అటువంటి విధానం కోసం మనం ప్రార్థన చేయాలి. యుగయుగాలు ఉండే రాజ్యం, నిత్య రాజ్యం కోసం అందరూ మారు మనసు పొందుకోవచ్చు. ఇక్కడ ఏమంటున్నాడు తిమోతి రాసిన పత్రికలో, మనుషులందరూ రక్షణ పొందుకొని సత్యమును గురించి అనుభవ జ్ఞానం కలవారు కావాలని చెప్పి ఆయన కోరుకుంటున్నాడంట. 2 అధ్యాయాలు మనం చూస్తున్నాం కదండి. అందరి కోసం ప్రార్థన చేయటం మంచిదంట, దేవుని దృష్టికి అనుకూలమైందంట. ఈ సమయంలో మనం చేయాల్సింది ఒక్కటే ప్రార్థన. దేవా, మాకు మంచి నాయకులు ఇవ్వండి, ఆ నాయకులు నేను తెలుసుకున్నటువంటి వారుగా ఉండాలి ప్రభా, నీ నిత్య రాజ్యానికి వారసులుగా ఉండాలి, నీకు భయపడేవారుగా ఉండాలి, మంచి పరిపాలన చేయాలని చెప్పి మనం ప్రార్థన చేయాలి. అలా చేస్తే సకాల వర్షాలు కురిస్తే, సకాల పంటలు పండుతాయి, మన రాష్ట్రం, మన దేశం, మన పట్టణం అభివృద్ధి అవుతుంది. అంతేకాకుండా ఆ నాయకుల పరిపాలన ప్రజలందరూ కూడా మరి దేవుని తెలుసుకుని దేవుడి మార్గంలో మరి ఆయన రాజ్యానికి వారసులుగా, నిత్య రాజ్యం, యుగాలు యుగాలు ఉండే రాజ్యం, అది పోగొట్టుకోకుండా ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా చూసినట్లయితే ఇంకా పరిశుద్ధ గ్రంథంలో ఎవరెవరు నియమించంటే ఆది కాండంలో మనం చూస్తున్నాం, యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వాడుగా మనం ఉంటున్నాడు. ఎందుకంటే నియమించేవాడు ఆయనే కదా. యోసేపు ఎంతో భయభక్తులు కలిగి ఉన్నటువంటి విధానంలో తండ్రి ఎక్కువగా ప్రేమించిన బట్టి అన్నలో యోసేపుని తీసుకెళ్ళి కొట్టి గోతులు వేసి తర్వాత ఇస్మాయేలీలకి అమ్మేసినట్టుగా మనం 28 నాణాలకి మనం చూస్తాం. అలాగే కాకుండా పోతీఫరు ఇంట్లో అతను ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. అది చూసి దేవుడు తోడుకుంటాం చూసి ఆ యొక్క మరి పోతీఫరు ఇతనికి ఇంటి మీద సర్వాధికారం ఇచ్చాడు. తర్వాత తన భార్య ఇతని శోధిస్త కోసం, ఇతని శోధీట కోసం ఏం చేస్తుందంటే అతన్ని పాపం చేయమన్నప్పుడు, ఇదిగో నువ్వు ఆయన భార్యవు కాబట్టి నిన్ను తప్ప ఇంట్లో నాకేది ఇవ్వకుండా ఉండలేదు కాబట్టి ఇంత ఘోరమైన దుష్కారం చేసి యెహోవాకి విరోధంగా నేను ఎలా పాపం కట్టుకుందును అంటున్నాడు. చూసారండి, దేవునికి భయపెడుతున్నాడు. అవకాశం ఉన్నా పాపం చేయకుండా ఉన్నట్లయితే, క్షణికమైన వాటికి మనం లొంగిపోకుండా ఉన్నట్లయితే దేవుని బిడ్డరా దేవుడు మనలను మంచి స్థితిలో పెడతాడు. యోసేపే గనక తాత్కాలికమైన వాటికి, క్షణికమైన వాటికి లొంగిపోయి ఉంటే రాబోయే దినాల్లో అంత అధికారం దేవుడు ఇచ్చేవాడు కాదు. కీర్తన 5వ అధ్యాయంలో ఏమంటుందంటే, దేవుడంట ఆయన చెప్పినది నెరవేరేంత వరకు పరిశోధించాడంట. పరిశోధించాడు దేవుడు, పరిశోధిస్తాడు భక్తుల్ని. ఒక ఆధిపత్యం, ఒక అధికారం ఇచ్చినప్పుడు వీళ్ళు పాపం చేస్తారా, నాకు భయపడతాను, దేవుడు కూడా పరిశోధిస్తాడు. పరిశోధించినప్పుడు యోసేపు పాపానికి దూరంగా పారిపోయాడు. యవనస్తుడు అవకాశం ఉన్నా కానీ యజమాని భార్య మరి ప్రోత్సాహపరుస్తున్నా కానీ పాపం చేయలే. కాబట్టి ఐగుప్తుకి రాజు తర్వాత రాజు అంతటి వాడిగా దేవుడు చేశాడు. తర్వాత మరి జైల్లో వేస్తారు. జైల్లో వేసినా కానీ అక్కడ కూడా దేవుడు తోడుగానే ఉన్నాడు. జైలు అధికారికి దయగలిగింది. ఆ జైల్లో ఉన్నటువంటి ఇద్దరు ఖైదీలు రాజుగారి యొక్క దగ్గర గిన్నె అందించేవాడు, మరి పానం అందించేటువంటి వాడు కలలు కన్నప్పుడు దేవుని బిడ్డరా వారి కలల భావించి చెబుతాడనమాట. చెప్పినట్టుగానే రొట్టె అందించేవాడు తల శిరక్షేదం చేయబడుద్ది, గిన్నె అందించేవాడు అంటాడు కదా, మళ్ళీ నీ ఉద్యోగం నీకు వస్తుంది అన్నప్పుడు ఆ రసం పిండిస్తున్నట్టుగా వచ్చింది కళ అంటే నేను నన్ను జ్ఞాపకం చేసుకోమంటే మర్చిపోతాడన్నమాట. అక్కడ మర్చిపోకుండా ఉన్నట్టయితే అక్కడ రాజుగారి దగ్గర మనం చేస్తే వెళ్ళిపోయి ఎక్కడుండేవాడు, విడుదల చేసేవాడేమో, ఏ తప్పు చేయలేదు నేను అని చెప్పినప్పుడు 40 అధ్యాయంలో మరి అయితే పానదాయకుడు అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకునక అతన్ని మర్చిపోతాడన్నమాట. మర్చిపోవటం కూడా దేవుడి చిత్తమే. కొంతమంది మేలు పొంది మర్చిపోతారు, కానీ ఏ సమయంలో గుర్తు రావాలో ఆ సమయంలో గుర్తు వచ్చేలాగా దేవుడే చేస్తాడన్నమాట. 41 అధ్యాయంలో రాజుగారి కళ వచ్చింది. ఆ కళ 7 చక్కని ఆవులు మరి మంచిగా బలమైన కంకులు 7 కంకులు, తర్వాత బలహీనమైన కంకులు మళ్ళీ పక్కనే పుట్టి వీటిని మింగేసినట్టుగా మళ్ళీ తుళ్ళిపళ్ళు వేస్తే మళ్ళీ పడుకుంటే బలమైన ఆవులు, బలంగా ఉన్నటువంటి ఆవులు 7 ఆవులు మేస్తూ ఉంటాయి. మళ్ళీ 7 ఆవులు బలహీనమైన ఆవులు పక్కనే వచ్చి వీటిని మింగినట్టుగా ఈ కళ ఏంటని అనుకున్నప్పుడు అప్పుడు విచారంగా ఉన్నప్పుడు గిన్నె అందించే వాడి జ్ఞాపకం వచ్చింది. ఏమంటాడంటే, ఇదిగో మరి జైల్లో ఉన్నాడు ఒక హెబ్రీయుడు, అతను ఏ తప్పు చేయలేదు, ఆయన నాకు చెప్పినట్టు జరిగింది అన్నప్పుడు యోసేపు గారికి సవరం చేయించి చక్కగా మంచి స్నానం చేయించి మంచి వస్త్రాలు చేయించుకుని చక్కగా తీసుకొస్తాడన్నమాట. దేవుని బిడ్డలారా, ఆ సమయంలో మరి యోసేపు చెప్పిందంతా కూడా మరి కలల మర్మం బయలుపరిచే దేవుడే అని చెప్పి దేవుని గణపరిచి కలభావం అంతా కూడా చెప్పినప్పుడు నీకంటే సామర్థ్యం గలటువంటి వ్యక్తి మరి ఇంకా ఎవరు లేరని చెప్పి తను ఏం చేస్తాడంటే దేవుని బిడ్డలారా, ఈ 39లో మరియు ఫరో దేవుడు ఇదంతా నీకు తెలియపరచును గనుక నీవలే వివేక జ్ఞానం గలవారెవరు లేరని నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు, సింహాసనం విషయంలో తప్ప నీవే అధికారి కానీ చెప్తానన్నమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ అధికారము దేవుడు యోసేపుకి ఇచ్చాడు కనుక నా దేవుని ప్రియబిడ్డలారా, భయభక్తి కలిగి ఉన్నప్పుడు నిజంగా రాబోయే రోజుల్లో కరువులో చూస్తే తన తండ్రి ఇంటి వారిని కానీ ప్రజలందరూ కానీ దేవుని బిడ్డలారా పోషించి సంరక్షించే విధానంగా యోసేపుని దేవుడు ఎన్నుకున్నాడు. యోసేపు పాపం చేయలేదు, యోసేపు భయభక్తి కలిగి ఉన్నాడు కాబట్టి యోసేపుకి అంత జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. తర్వాత మరి ఆ కరువు దినాల్లో మరి తండ్రి ఇంటి వారందరినీ రప్పించి పోషిస్తా కానీ ఆ దేశాన్ని కాపాడుతా కానీ యోసేపు ఒక్కడు పాపం చేయకుండా ఉండటం కారణాన్ని బట్టి యోసేపుని గొప్ప అధికారిగా రాజుగారి ఇంటికి అధికారిగా చేశాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అధికారులు రాజులను త్రోసివేయవాడాయనే, నియమించేవాడాయనే, హల్లెలూయా. కాబట్టి యోసేపు భయభక్తులుగా ఉన్నాడు కాబట్టి అంత అధికారం దేవుడు ఇచ్చాడు. రాజుగారి ఇంటికే అధికారిగా చేశాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి భయభక్తులు కలిగి నడుచుకున్నట్టయితే ఓ యవ్వన బిడ్డ, క్షణికమైన వాటికి వీళ్ళ తాత్కాలిక వాటికి లొంగిపోక దేవుడి ఆలయం దేహము దేవుడు చూస్తాడని చెప్పే భయంతో నువ్వు జీవిస్తే నిన్ను ఒక అధికారిగా దేవుడు నియమించగలడు. దేవుడికి అసాధ్యమంది లేదు. అనేకులు పోషించేవాడుగా, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నియమిస్తాడు. కాబట్టి ఇంకా చూస్తే మనం మన ఎస్తేరు గ్రంథంలో కూడా చూసుకుంటాం. ఎస్తేరు గ్రంథంలో మనం గతంలో 5 భాగాలు ధ్యానం చేస్తాం. రాజాగ్నిమైన వష్టి, రెండోది యోగ్యురాలైన ఎస్తేరు, మూడోది ఎస్తేరు ఉపవాసం, నాలుగోది ఎస్తేరు విజ్ఞాపన, ఐదవది శత్రువులపై ఎస్తేరు విజయం. 5 భాగాలు మనం ఎస్తేరు గ్రంథంలో శ్రేష్టమైన వాక్యాలు ధ్యానం చేస్తున్నాం కదండి. మన Yesulone Rakshana యూట్యూబ్ ఛానల్లో 5 భాగాలు ఉంటాయి, మీరు చూడవచ్చు. చూస్తే ఇక్కడ ఎస్తేర్ని కూడా నిజంగా ఒక అధికారిగా చేశాడు. తల్లిదండ్రులు లేనటువంటి ఎస్తేర్ని దేవుడు మరి తన పినతండ్రి మొర్దెకై పెంచుకునేలాగా చేసి రాజుగారికి ఈ రాజాగ్ని మీరేలాగా వష్టిని చేశాడు. ఆమె త్రోసివేశారు. యోగ్యురాలు ఎస్తేరుగా మరి రాజుకి ఇష్టం కలిగేలాగా దేవుడు చేసి ఎస్తేరుకి కిరీటం పెట్టి రాణిగా నియమిస్తే తర్వాత మూడో అధ్యాయంలో హామాను హెచ్చించబడతాం. ఆ హామాను అటువంటి అగాగి హామాను హెచ్చించబడిన తర్వాత అందరూ నమస్కరిస్తుంటే మొర్దెకై నమస్కరించుకొని ఉన్నప్పుడు అప్పుడు చూసారండి. తర్వాత నేను యూదుని కాబట్టి ఆ పని చేయలేనన్నప్పుడు అందరిని ఒకే రోజు చంపాలని ఒక శాసనం పుట్టించాడు. హామానే శాసనం తయారు చేసి రాజుగారితో సంతకం పెట్టించుకుని అలా చేసినప్పుడు దేవుని ప్రియబిడ్డలారా, అప్పుడు ఎస్తేరుతో అంటున్నాడు, అమ్మా ఈ సమయం కోసం నువ్వు సింహాసనంకి వచ్చేవేమో, నీ ప్రజల కోసం నువ్వు రాజుతో మనం చేయమంటే రాజుగారి పిలవకుండా నేను వెళ్ళటానికి తగను, రాజుగారు బంగారు దండం చూపించిపోతే నాకు మరణదండం ఏమొస్తుందని చెప్పినప్పుడు మొర్దెకై అంటాడు, నీవు మౌనంగా ఉన్న యూదులకు సహాయ విడుదల మరొక దిక్కు నుంచి వస్తుంది, నువ్వు నా తిండిని నశిస్తున్నప్పుడు ఎస్తేరు నేను ఉపవాసం ఉంటాను, నేను నా పనికత్తులు, మీరు కూడా నా నిమిత్తం ఉపవాసం అనమని ఉపవాస ప్రార్థన చేసి మరి రాజుగారి ముందుకు వెళ్ళినప్పుడు రాజుగారు దయగలిగింది. దేవుని బిడ్డలారా, తన జనాంగాన్ని రక్షించుకుంది ఎస్తేరు. ఒక అధికారిగా చేశాడు. ఒక బానిస పిల్లని లేకపోతే తల్లిదండ్రులైనటువంటి అనాథైనటువంటి ఎస్తేరుని రాణిగా చేసి తన జనాంగాన్ని రక్షించినటువంటి ఒక రాణిగా చేశాడు. ఆమెని రాణి అని చెప్పి గర్వించుకోకుండా తను ఉపవాసం ఉంది, అందరిని ఉపవాస ప్రార్థన చేయమని దేవుడి సహాయం కోరుకుని, దేవుడి దయ ఉంటేనండి మనుషుల దయ దొరికేది. దేవుడి దయ పొందాలంటే మనం ఏం చేయాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. మన స్వజనులు మన జనాంగం నశించిపోతూ ఉంటే మన రాజులకు రాజు ప్రభులు ప్రభన దేవుడి రాజ్యం యుగయుగాలు ఉండేలాగా అందరూ కూడా మన స్వజనుల కోసం, మన దేశం కోసం, అధికారుల కోసం మనం ప్రార్థన చేయొద్దా? మనం చేయాల్సిన బాధ్యత మనమే లేదా? నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం ప్రార్థన చేద్దాం. ఎస్తేరులాగా మనం ప్రార్థన చేద్దాం. నిజంగా అలాంటి అధికారంగా చాలామందిని క్రైస్తవులు సహితం అధికారం దేవుడు నిలబెట్టినప్పుడు వాళ్ళు ఈ తాత్కాలికమైన వాటి కోసం పాపంలో పడిపోకోకుండా దేవుని భయంతో కనుక నీతిగా పరిపాలన చేస్తే దేవుడికి మహిమ వస్తుందండి. అవునండి, దానియేలుని బట్టి దేవుడు మహిమ తెచ్చుకోలేదా? సద్రక మేషాకు అబేద్నెగోలు బట్టి దేవుడు మహిమ తెచ్చుకోలేదా? వారికి అధికారం ఇచ్చాడు దేవుడు, వారికి మంచి పదవులు ఉంచాడు. కానీ బొమ్మకు మొక్కనే మొక్కము నాని ప్రాణాన్ని అగ్నిగుణంలో ఏటాగానే వారి దేహానికి అప్పచెప్పారు. కానీ బొమ్మకి మొక్కల చాలామంది మొక్కేస్తున్నారు, చాలా బాధ కలుగుతుంది, దుఃఖం వస్తుంది. అయ్యో అలా చేయటం అనేది విగ్రహారాధన బహు భయంకరమైనటువంటి పాపం, దేవుడికి అసహ్యము. ఈ దేహం అపవిత్రపరచుకోవటం కానీ విగ్రహాలకు మొక్కడం కానీ దేవుడికి ఇష్టం లేని పాపాలు చాలామంది క్రైస్తవులను బట్టి చేస్తున్నారు. దుఃఖం కలుగుతోంది, అయ్యో దేవుని రాజ్యం వెళ్ళలేరు ఇలాంటి వాళ్ళు. కాబట్టి యుగయుగాలు ఉండేటువంటి ఆ రాజ్యం నిత్యరాజ్యం పోగొట్టుకోకూడదు. అట్టి అధికారుల కోసం మనం ప్రార్థన చేద్దాం. దేవుని ప్రియబిడ్డలారా, ఏ రాజు అయితే ఇలా చెబుతున్నాడో ఆ రాజు ఏమంటున్నాడంటే దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 47వ వచనంలో నెబుకద్నెజరు రాజు అంటున్నాడు కదా, నీ దేవుడు రాజులకు ప్రభువు, దేవతలకు దేవుడు, రాజులకు ప్రభువు అంటున్నాడు. నిజంగా చూసారండి, మనం భక్తిగా ఉంటే, భయభక్తులు కలిగి తిండి వల్ల కానీ ఏ విషయంలో కానీ అపవిత్రత కాకుండా ఉంటే దేవుడు జ్ఞానం ఇస్తాడు. పదంతల జ్ఞానం దానియేలుకి ఇచ్చాడు దేవుడు. కాబట్టి నీ మర్మాల బయలుపరుస్తాకి కళ కన్నాడు, కళ మర్చిపోయాడు. ఆ కళ భావం దానియేలు చెప్పినప్పుడు నీ దేవుడు దేవతలకే దేవుడు, నీ దేవుడు రాజులకు ప్రభువు అంటున్నాడు. అలాంటి ఘనపరిచే విధంగా మనం ఉండాలంటే మన భక్తి విషయంలో రాజీ పడకూడదండి. మనం భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మనకు జ్ఞానాన్ని ఇస్తాడు, మన ద్వారా ఆయనకి మహిమ తెచ్చుకుంటాడు. అలాగ ఉండాలని చెప్పి దేవుడి వాక్యం తెలియజేస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డరా, అంతేకాకుండా చూసినట్లయితే మన దేవుడు ఎవరంటే అసలు మత్తయి సువార్త 28 అధ్యాయం 18లో ఆయన పరలోకమందు భూమి మీద సర్వాధికారం పొందిన దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభుగా రాబోతున్నాడు. ఆయన మాటతో సృష్టి చేశాడు. ఆయన చూసినట్టయితే ఆయన పాపాలు క్షమించే అధికారం ఉంది. ఆయన చూసినట్టయితే చచ్చిన వారు లేపే అధికారం ఉంది. మరణాన్ని జయించిన దేవుడు, మరణమే అధికారం ఉంది. సృష్టి యావత్తు అధికారం గల సర్వాధికారం గల మన యేసయ్య, ఆయన అధికార రాజ్యంలో మనం ఉంటాకి మనం ఇప్పుడు ప్రస్తుత పరిపాలనలో రాజుల కోసం, అధికారుల కోసం, మనుషులందరి కోసం మనం ప్రార్థన చేయాలని దేవుడే సెలవిస్తున్నాడండి. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు, భయభక్తులు కలిగి ఉన్నారు. రాజు తప్పు చేసినప్పుడు పాపం చేస్తే ఎంతో భయంకరంగా ప్రజలు శిక్షించబడ్డారు. కాబట్టి అలాంటి శిక్ష మనకు రాకుండా మన నాయకులు మంచి పరిపాలన చేసేలాగా, మంచి నాయకుల కోసం మనము సుఖంగా ఉండే నిమిత్తం మనుషులందరి కోసం, రాజులందరి కోసం, అధికారులందరి కోసం తిమోతి పత్రిక మొదటి తిమోతి 2వ అధ్యాయంలో చూసినట్టుగా మనం ప్రార్థన చేద్దామా, విజ్ఞాపన చేద్దామా, యాచన దేవుడిని అడుక్కుందామా? మరి ఆయన స్తుతులు చెల్లించుకుంటూ ప్రభు మన ప్రార్థనకి ఇది మంచిదంట, దేవుని దృష్టికి అనుకూలమైంది. ఈ మంచి ప్రార్థన మనందరం చేస్తూ మన నాయకుల కోసం, అధికారుల కోసం మనం ప్రార్థన చేద్దాం. యుగయుగాలు ఉండే ఆయన రాజ్యంలో మనం ఉందాం. అనేకులు ఉండేలాగా, అనేకులు మారు మనసు పొంది రక్షించబడేలాగా ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించిన గాక. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నాయన నిజమేనయ్యా, సృష్టికర్తవయ్యా, శూన్యంలో సృష్టిని వేలాడదీసిన దేవుడు యేసయ్యా, ఆకాశ మహాకాశాల పట్టజాలని దేవుడు యేసయ్యా, మాటతో సృష్టి అంతా చేసావయ్యా. నువ్వు త్వరగా రాబోతున్నావు తండ్రి. ఇవి ఏళ్ల పరిపాలన నిత్య రాజ్యంలో మేముండేలాగా, మా నాయకులు ఉండేలాగా, మా ప్రజలందరూ ఉండేలాగా మనుషులందరి కోసం ప్రార్థన చేస్తాం. జరగబోయే ఎలక్షన్స్లో మంచి నాయకులు మీరు ప్రసాదించండి ప్రభా. మా రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి, మా పట్టణం అభివృద్ధి అవ్వాలి, మా దేశాన్ని కాపాడు ప్రభా. క్రైస్తవులకు వ్యతిరేక చట్టాలు రావద్దు ప్రభా. దేవా గొప్ప కార్యం జరిగించండి. సృష్టికర్త, సర్వాధికారి, రాజులు నియమించేవాడు, తృణీకరించేవాడు, త్రోసివేసేది మీరే ప్రభా. సర్వాధికారి మీదేనయ్యా. అధికారుల కోసం ప్రార్థించమను మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మాకు మంచి నాయకులు ఇవ్వండి ప్రభా, మంచి పరిపాలకులు ఇవ్వండి ప్రభా. నీ చిత్తమైన వారిని, మేలు చేసేటువంటి వారిని ఎన్నిక చేయండి ప్రభా. దేవా, దానియేలు ప్రభా అధికారిగా చేసావు, ఎస్తేరుని రాణిగా చేసావు, యోసేపు దేశానికి రాజుంటికి అధికారిగా చేసావు. నీ బిడ్డలైన వారిని, నీకు ఇష్టమైన వారిని ఎన్నిక చేయండి ప్రభా. మంచి పరిపాలన చేసేటువంటి వారిని ఎన్నిక చేయండి ప్రభా. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా పట్టణాన్ని, మా గ్రామాన్ని కాపాడు ప్రభా. ఈ ప్రవాసం ఛానల్ వారిని కూడా కాపాడు ప్రభా. దేవయేసు రక్షణ టీవీ కార్యక్రమం వీక్షించే వారిని, యూట్యూబ్ ఛానల్ వీక్షించే బిడ్డలందరినీ బలపరిచి ఈ లోక రాజ్యం కోసం, ఈ లోకం కోసం కాకుండా ప్రభా నిత్య రాజ్యం కోసం మేము ప్రభా సిద్ధపాటు కలిగి ఉంటాకు సాయం చేయమని, అనేకులు సిద్ధపరచుకుంటాకు సాయం చేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోము. యోసేపులాగా భయభక్తులు కలిగి, దయ ఎస్తేరులాగా వినయ విధేయతలు కలిగి, దావీదులాగా ప్రార్థన కలిగినటువంటి దానియేలు లాంటి ప్రార్థనా పరులుగా, లోపం లేని వారుగా నీ బిడ్డలైన వారు ఉంటాకి సాయం చేసి మీరే కృప చూపించి మహిమ పొందమని రాజుల కోసం, అధికారుల కోసం, మనుషులందరి కోసం మమ్మల్ని ప్రార్థన చేయమన్నావు. మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా ప్రార్థన ఆలకించి మంచి నాయకులు మీరు ప్రసాదించి సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని, నిత్య రాజులు ఉండే భాగ్యం దయచేయమని యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో విన్నపాలు స్తుతించి అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రైజ్లాడండి. దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించుగాక. ఆమేన్.